ఈరోజే చివరి శ్రావణ శుక్రవారం. ఈ శుక్రవారం తిథి రోజున రాత్రి తొమ్మిది గంటల లోపు ఇది తాగితే చాలు, Lakshmi Devi అనుగ్రహంతో మీరు కుబేరులైపోతారు, కోటీశ్వరుల్లాగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఇది ఒక్కటి తాగటం వల్ల మీ జాతకంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక Lakshmi Devi అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఇది తాగండి. ఈ రోజు ఏంటంటే కనుకనండి చివరి శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసం అంతా కూడా ఏంటంటే పరమ పవిత్రమైన మాసంగా భావిస్తూ ఉంటాము. శ్రావణ మాసంలో వచ్చే చివరి శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించుకోవటం, అలానే కాకుండా అమ్మవారిని ఆరాధించడం అన్ని చేస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం అనేది పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే జరుపుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మనకు అంటే సమయం ఒకవేళ పడక మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించకపోతే ఈ రోజు కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటూ ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే లక్ష్మీదేవిని నిండు మనసుతో చక్కగా పూజించుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే మనకు సంపాదన, అలానే కాకుండా పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా పెరుగుతాయని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు చక్కగా ఏంటంటే లక్ష్మీదేవిని పూజించుకోవటం, ఆరాధించటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి చక్కగా మనం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం ఆచరించి ఉతికిన బట్టల్ని ధరించుకుని మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని చక్కగా నిండుగా చీరని కట్టుకుని గాజులను వేసుకుని జడ వేసుకుని పూలని పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని లక్ష్మీదేవిని చక్కగా పూజించుకోవాలి. అమ్మవారిని అంటే దీపధూప నైవేద్యాలతో పూజించుకోవాలి. అమ్మవారి పూజ చేసేటప్పుడు పసుపు, కుంకుమ, గంధము అలానే అక్షంతలు లేకుండా మనం పూజ చేస్తే ఆ పూజకు పెద్దగా ఫలితం ఉండదని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు పరమ పవిత్రమైన ఈ రోజున మనము అంటే ఇది ఒక్కటి అండి మనము ఖచ్చితంగా లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి ఈ నైవేద్యం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ నైవేద్యం ద్వారా ఏంటంటే మనకు ఉండే జీవితాల్లో సమస్యలు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడటానికి, ఆ సమస్యల్ని మనం పోగొట్టుకోవటానికి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఈ నైవేద్యం తప్పక చేయండి. చేసేసి అమ్మవారికి నివేదన చెయ్యండి. ఇది తాగటం వల్ల ఏమవుతుందంటే కనుక మానవ జాతకంలో అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ధనానికి సంబంధించిన సమస్యతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఏంటంటే గనక చక్కగా ధన సమస్య తీరిపోవటానికి, కష్టాలన్నీ కూడా పోవటానికి, భర్త కోట్లు సంపాదించటానికి, అలానే కాకుండా ఏంటంటేనండి చాలా చాలా అద్భుతమైన ఫలితం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ చివరి అంటే శ్రావణ శుక్రవారం రోజు ఖచ్చితంగా అండి అందరూ కూడా ఈ యొక్క పాయసాన్ని చేసేసి అమ్మవారికి పెట్టి ఆ తర్వాత దాన్ని స్వీకరిస్తూ ఉంటారనమాట. అలా కనుక స్వీకరించుకున్నట్టయితే ఆ తల్లి మనని అనుగ్రహిస్తుందని, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని, మన సంపాదనను పెంచుతుందని, మన జీవితాన్ని మన జాతకాన్ని మారుస్తుందని కూడా నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి మీకు కూడా మంచి జరగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీ కష్టాలన్నీ కూడా తీరిపోవాలన్నా సరే ఇది తప్పకుండా చేసుకోండి. మనం ఏంటంటే రకరకాల నైవేద్యాలను చేసి పెడుతూ ఉంటాం. రకరకాల ఏంటంటే మనము పరహారాలను కూడా చేసి పెట్టుకుంటూ ఉంటాం. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే కనుకనండి శనగలను కూడా మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాం. కాబట్టి ఏంటంటేనండి శనగల కంటే కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ రోజు మీరు ఏంటంటే కనుక అమ్మవారిని పూజించేటప్పుడు ఒక తమలపాకుని తీసుకుని దానిపైన గుప్పెడు శనగల్ని పెట్టండి. ఉడకబెట్టిన శనగల్ని అమ్మవారికి తమలపాకుపై సమర్పిస్తే ఆ తమలపాకు లో పెట్టిన శనగల్ని అమ్మవారు స్వీకరిస్తుందన్నమాట. అలా స్వీకరించడం వల్ల ఏంటంటే కనుక మన కోరిక ఎంత పెద్దదైనా సరే ఏదైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక శనగల్ని మీరు డైరెక్ట్గా ప్లేట్లో పెట్టకుండా మీరేంటంటే కనుక తమలపాకులో పెట్టేసి చక్కగా ఏంటంటే అవి నివేదన చెయ్యండి. అలా కనుక చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి శనగలు చాలా వరకు కూడా మానవ జీవితాన్ని మారుస్తాయన్నమాట. శనగలు అనేవి మనకు అంటే చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ విధంగా శనగల్ని నైవేద్యంగా అంటే పెట్టేసి ఆ తర్వాత ఒక ఐదు మందికి ఏంటంటే కనుక శనగల్ని దానం చెయ్యండి. అంటే ప్రసాదంగా పెట్టవచ్చు, దానము చేయవచ్చు. అలా చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుకనండి పాలతో చేసే నైవేద్యాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఆ తల్లి పాల కడలి నుంచే కదా ఉద్భవించింది. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవికి పాలంటే చాలా చాలా ఇష్టమండి. అంటే పాలంటే లక్ష్మీదేవికి అత్త అంటే అతీత ప్రీతి అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి పాలను మనం నైవేద్యంగా పెడితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నార్మల్గా పాలనే నైవేద్యంగా పెడితే అంతటి ఫలితం మనకు ఉండదు. కానీ ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసేసుకుని మీరు నైవేద్యంగా పెట్టి చూడండి, మీ సుడి తిరిగిపోతుంది, మీ జీవితమే మారిపోతుంది అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి నార్మల్గా అందరికీ సేమియా పాయసం చేయడానికి వస్తుంది కదా, అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక మంచిగా అండి మనము అంటే Lakshmi Devi పాయసం చెయ్యాలనేసి మనం ముందుగానే సంకల్పం మనసులో చెప్పుకొని మనం పాలను తెచ్చుకొని ఆ పాలతో ఏంటంటే పాయసాన్ని చెయ్యాలి. అది సేమియా పాయ అంటే పాయసం చేసేసి చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. మీరు అనుకోవచ్చు సేమియా పాయసమే చెయ్యాలండి, మిగతాది ఏది చెయ్యకూడదండి అంటే కనుక మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది చేసుకోండి. సేమియా పాయసం అయితే అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి అది చేస్తే చాలా మంచిదనమాట. ఈ చివరి శ్రావణ శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఎవరైతే అంటే సేమియాతో చేసింది కానీ లేదంటే కనుక మనం నార్మల్గా ఏంటంటేనండి ఇలా రకరకాలుగా పాయసాలు చేసుకుంటూ ఉంటారు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ అందరికీ అందుబాటులో ఉండేది పేదవారికి కావచ్చు, ధనికులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అందుబాటులో ఉండే పాయసం, ఈజీగా చేసేసుకునే పాయసం, పెద్దగా ఖర్చుతో కూడుకోకుండా చేసుకునే పాయసం ఏదైనా ఉందా అంటే కనుక అది సేమియా పాయసం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఇలా సేమియా పాయసాన్ని పాలు పోసేసి చక్కగా మీరేంటంటే అంటే చక్కగా అంటే చిక్కగా చేసుకోండి. అంటే నార్మల్గా మనం చాలా వరకు కూడా నీళ్ళ నీళ్ళలాగా చేసుకుంటాం, కొంతమంది పాలు పోయారు కదా, కానీ సేమియా పాయసంలో తప్పనిసరిగా పాలను పోయండి. పాలను పోసేసి చక్కగా ఏంటంటే కనుక మనం నెయ్యితో చక్కగా దానికి తాలింపు పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే ఆ పాయసాన్ని లక్ష్మీదేవికి నివేదన చెయ్యండి. చేసేటప్పుడు తప్పనిసరిగా మీకు ఉండే కష్టాలు చెప్పుకోండి, మీకుండే ఇబ్బందులు చెప్పుకోండి, మీ జీవితం మీ జాతకం మారాలని చెప్పుకొని అది నివేదన చేసిన తర్వాత దాన్ని ఇంటిల్లి పాదు రా అంటే ఇంటిల్లి పాది కూడా అండి రాత్రి తొమ్మిది గంటల లోపు స్వీకరించండి. అలా కనుక స్వీకరించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీ జీవితం అనేది మారిపోతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల లోపు ఈ సేమియా పాయసాన్ని తీసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుకనండి శ్రావణ మాసంలో కొంతమందికి ఉన్నవాళ్ళు అనేక రకాల నైవేద్యాలు చేసి పెట్టుకుంటూ ఉంటారు. కానీ లేని వాళ్ళు ఒక్క నైవేద్యమే పెడతారు. కొంతమంది కేవలం ఒక కొబ్బరికాయని కొడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు చేసుకుంటూ ఉంటారండి. కానీ మీరు ఈ శ్రావణ మాసంలో ఏం చేసినా చెయ్యకపోయినా, ఎన్ని నైవేద్యాలు పెట్టినా పెట్టకపోయినా మాత్రం మీరు రేపు శ్రావణ శుక్రవారం చివరి రోజున ఏంటంటే కనుక ఇలా సేమియా పాయసాన్ని చేసేసి అమ్మవారికి పెట్టి ఆ తర్వాత దాన్ని మీరు స్వీకరించండి. తప్పకుండా ఆ తల్లి మీకు ఎంత అనుగ్రహాన్ని ఇస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఈ సేమియా పాయసం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే తీపి పదార్థం, అందులో పాలున్నాయి కాబట్టి, ఇంకా మనం పాలతో చేస్తున్నాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంకా మనకు పాలతో చేసే పాయసం అంటే కనుక లక్ష్మీదేవి అయితే చాలా ఇష్టపడుతుంది. ఇది నివేదన కూడా అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసేసి మీరు చక్కగా నివేదన చేసి ఆ తర్వాత ఇంటిల్లి పాది ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే దీన్ని స్వీకరించవచ్చు. అలా స్వీకరించడం వల్ల మనకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు మనకు ప్రాప్తిస్తాయి. దానికి తోడు మన జీవితం మన జాతకం మారిపోతుంది. గ్రహాలు అనుకూలించకపోయినా, స్థితిగతులు బాగాలేకపోయినా, అనేక రకాల ఇబ్బందులు మనం పడుతున్నా, అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యతో కూడా మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుక ఈ పాయసాన్ని స్వీకరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన సమస్య తొలగిపోయి అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మనకు ఈ పాయసానికి అంతటి శక్తి ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను కావచ్చు, సమస్యలను కావచ్చు తీర్చేసుకోండి. కానీ మర్చిపోకుండా పెట్టుకోండి. ఎందుకంటేనండి మనకు ఇది అతి ప్రాచీనమైన గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. పూర్వకాలంలో అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు కాదు. ఎందుకంటే అప్పట్లో ఎవరి దగ్గర ఏమీ ఉండకపోయేది. కానీ శ్రావణ మాసం వచ్చిందంటే చివరి రోజున మాత్రం ఇలాంటి పాయసాన్ని చేసేసి చక్కగా అందరూ కూడా పెట్టుకునేవారని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి అదే ఆచారంగా ఇప్పుడు మనం భావించుకుని చక్కగా ఈ పాయసం పెడితే సరిపోతుందన్నమాట. మీకు మంచి జరుగుతుందండి. ఎవరికైతే ధన సమస్య అధికంగా ఉంటుందో, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదో వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, మీకే అర్థమైపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏం చేయండి అంటే కనుక రండి, ఇలా పాయసాన్ని నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత మీరు స్వీకరించుకోండి. అనంతరం వచ్చేసి ఏం చేయండి అంటే కనుక ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. ఐదు రూపాయల బిల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, గుర్తుపెట్టుకోండి. ఐదు అనే సంఖ్య కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఈ ఐదు రూపాయల బిల్ల పరిహారాన్ని మీరు ఈ రోజు చేసుకోండి. ఈ రోజు ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాదు. సంవత్సరానికి ఇంకొకసారి వస్తుంది ఇలాంటి రోజు. మళ్ళీ మనం సంవత్సరం వరకు ఆగలేం. కాబట్టి ఈ రోజున చేసే ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సంవత్సరం పొడుగునా కూడా మనకు లైఫ్ని ఇస్తుందన్నమాట. అలానే కాకుండా సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే మనకు అనుగ్రహాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మీరు ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఐదు రూపాయల బిల్లని పాలతో శుభ్రం చేసుకోండి. పాలతో శుభ్రం చేసేసుకున్న తర్వాత మీరు దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకుంటారు కదా. అలా పూజించేటప్పుడు ఏంటంటే కనుక Lakshmi Devi పటం ముందు ఐదు రూపాయల బిల్లని పెట్టండి. దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టేసి ఐదు రూపాయలను లక్ష్మీదేవిగా భావించుకోండి. ఆ అమ్మవారి రూపమే అనుకొని మీరు అమ్మవారి పటం ముందు పెట్టుకొని చక్కగా మీరు సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్యను తీర్చమని, ఈ డబ్బు మాకు పదింతల కంటే కూడా ఎక్కువగా కావాలని మనం కోరుకోవాలి. ఐదు రూపాయలే కదా, దీనితో ఏం ఫలితం వస్తుందండి అని మీరు అనుకోవచ్చు. కానీ మీకు ఈ ఐదు రూపాయలే ఐదు కోట్లలాగా మారుతాయి. ఆ తల్లి అంత అనుగ్రహాన్ని ఇస్తుంది. ఈ ఐదు రూపాయలే ఐదు లక్షల్లాగా మారి మన జీవితాన్ని మార్చేస్తాయి. కాబట్టి ఏంటంటే కనుక రండి చక్కగా మీరు ఇలా ఈ ఐదు రూపాయలను పెట్టేసుకుని పూజించుకుని ఆ తర్వాత రాత్రంతా కూడా పటం ముందే నిద్రించేలాగా చూసుకోండి. అలా నిద్రించిన ఈ ఐదు రూపాయల బిల్లుని తీసేసుకుని బీరువాలో పెట్టేసుకుని సరిపోతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఐదు రూపాయలని ఖర్చు పెట్టకండి, ఆ బీరువాల నుంచి తీయకండి. ఎంత డబ్బుని తీసినా కానీ ఐదు రూపాయల బిల్లుని మాత్రం అస్సలు అంటే ముట్టకండి, తీయకండి, ఇంకా అలాగే వదిలేయండి. ఎందుకంటే ఇది సంవత్సరం పొడుగునా ఉంటుంది. మనం ఖర్చు పెట్టలేదనుకోండి, ఐదు రూపాయల బిల్ల కదండి, డబ్బు కదా, ఏం పాడైపోదనమాట, అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాగే ఉంచేసుకుని మీరు వదిలేయండి. ఇలా మళ్ళీ వరలక్ష్మి వ్రతం అంటే వరకు కూడా అండి, అంటే శ్రావణ మాసం వచ్చే వరకు కూడా ఈ ఐదు రూపాయలు ఇలాగే ఉంచేసి ఇంకా మీరు వదిలేస్తే మాత్రం మీకు Lakshmi Devi అనుగ్రహం అయితే ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తూనే ఉంటుంది. మీ జీవితం మారుతూనే ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా బీరువాలో డబ్బు పెడితే ఆ డబ్బు కూడా స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధల్ని, ఇబ్బందులని చక్కగా పోగొట్టుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఒక్కసారి చేసి చూడండి, ఇక మీకు తిరుగుండదనమాట. ఇది కేవలం ఏంటంటే కనుక రండి బీరువాలో మాత్రమే పెట్టుకోవాలి, మనతో పాటు పెట్టకూడదు. కాబట్టి బీరువాలోనే పెట్టుకొని దీన్ని సంవత్సరం పొడుగునా కూడా భద్రపరచుకోండి. ఒక్కసారి పెట్టామంటే తీయాల్సిన అవసరమే లేదండి, ఇంకా అలాగే ఉంచేస్తే సరిపోతుందన్నమాట.